అన్నపరెడ్డిపల్లి మండలం శాంతినగర్ సమీపంలోని కొత్తగూడెం- విజయవాడ జాతీయ రహదారిపై గల హై లెవెల్ వంతెనపై వెళ్తున్న బొగ్గు రవాణా చేసే టిప్పర్ లారీ ఇంజిన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సత్తుపల్లి నుండి కొత్తగూడెం ఆనంద్ ఖని వద్ద బొగ్గు అన్లోడ్ చేసి సత్తుపల్లి వెళ్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు వెంటనే లారీ డ్రైవర్ను కిందకు దించారు. డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే ఫైర్ ఇంజన్కు సమాచారం ఇవ్వగా ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ ఇంజన్ సిబ్బంది ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. తక్షణమే స్పందించడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు.
జాకీర్ భాయ్ కథ మారలాగా బా నువ్వు ఎందుకు పోయినవు ఆడికి?
గుడ్డ చుట్టు, గుడ్డ చుట్టు, గుడ్డ చుట్టు టైర్ పేలిందండి, దెబ్బ తగిలిపోయింది జాకీర్ భాయ్.
పేలింది.
మీరు అట్ట పోవటం అది
అరే భాయ్ బులారే.
దీన్ని నీళ్ళు మనం తెచ్చిపోయింది అయిపోయాయి.
మామూలుగా అయితే దగ్గరలో అట్టే ఉండేది.